మన ఇద్దరం ఏకీభవించకపోయినా ఓ రిక్వెస్ట్ ఏంటంటే, ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది అనేది సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమవుతూనే ఉంది.
అవును.
ఇవాళ టీవీ ఛానళ్ళు అన్నీ చూపించకపోవచ్చు, కానీ యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా, సామాజిక మాధ్యమాలు, ఇవాళ దాని మీద కూడా చట్టం తీసుకొని వస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్. ఏ విషయం కూడా మాట్లాడే పరిస్థితి లేకుండా.
సనాతన ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా ఆచరించే వ్యక్తిగా ఈ వారాహి డిక్లరేషన్ని వెంకటేశ్వరుడి పాదాల సాక్షిగా మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా దైవానికి మించి ఎవరూ లేరు. నాకు మీరంటే ఇష్టం, అలాగే మీకు కూడా నేనంటే ఇష్టం. చెంత ఉంది ఉండేవాడిని. ఇక్కడే ఇదే తిరుపతిలో బాలాజీ నగర్లో నేను యోగాభ్యాసం చేశాను. యోగిని రాజేశ్వరి గారి దేవి దగ్గర దేవి దగ్గర ఆవిడ మహాసమాధి అయ్యారు. ఏ మతానికి ఏ ధర్మానికి భంగం వాటిల్లినా ఒకేలా స్పందించే విధంగా లౌకికవాదాన్ని పాటించాలి.
పెట్టుకోండి. ఆ? ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువుల ఇళ్ళని మాత్రం వచ్చేస్తారు మీరు. ఆ, మరి దేనికి వచ్చారు? ఆ? వీధిలో ఎందుకు వస్తారు హిందువులు? ఇక్కడ ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా?
ఈ రోజు బెజ్జిపురంలో విజయం సాధించిన మన హిందూ బంధువులందరికీ
జై హో సనాతన ధర్మం.
మీ మాయగారేనా? ఇటు చూడండి, మీ మాయగారేనా? మీకు దండమమ్మా అన్నారు. దండం పెడితే ఒప్పుకోనయ్యా. మీ మాయగారు నన్ను అన్నారు, మీకు దండమమ్మా అన్నారు. నేను ఒప్పుకోను, దండం పెడితే ఒప్పుకోను నేను.
ఏకత్వం చూపించేది సనాతన ధర్మం. ఇతర మత ధర్మాల్ని గౌరవించేది సనాతన ధర్మం. ఇది ఈ ప్రపంచం కేవలం మనుషులు ఒక్కలే బాగుండాలని కోరుకోలే. వసుదైక కుటుంబకం, పశువులు, పక్షులు, మనుష్యులు, అన్ని ధర్మాలు, అన్ని జాతులు, అన్ని ప్రాంతాలు, అన్ని దేశాలు అన్ని సుఖంతో ఉండాలని కోరుకునేది సనాతన ధర్మం.
అంటే స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు. స్త్రీ చదువుకుంటే వేదాల్లో చెప్పబడింది ఏంటంటే వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయని ఆ భయం కూడా పెట్టారు. ఎంతవరకు స్త్రీ జాతిని అణగదొక్కాలో అంతవరకు అణగదొక్కుతూ వాళ్ళు పైకి రాకుండా ఉండాలని కోరుతూ వాళ్ళకు ఒక ఒక వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఉండకూడదు. ఏ లేడీస్ అండ్ దానికి లేడీస్ తయారైపోతున్నారు అంటున్నారు. ఈ మధ్య కూడా సతీ సహగమనం, భర్త చచ్చిపోతే భార్యని చితిలో తోసేవాళ్ళు. ఇప్పుడు ఆ నమ్మకాలు దేవుడి దయ వల్ల లేవు. ముక్కు పచ్చలారని ముద్దు బిడ్డలు, చిన్న పిల్లలు, ఆడపిల్లలు, బాల్య వివాహాలుండేవి. చిన్న పిల్లల్ని తీసుకెళ్లి పెద్దవాళ్ళకి ఇచ్చి వివాహం చేయడం. పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనే స్టోరీలో ఏం చెప్తాడంటే, మీరు జాగ్రత్తగా పరిశీలించండి, పదేళ్ళు తొమ్మిది పదేళ్ల పిల్ల పసికందు, దానికి ఏమీ తెలియదు. దాన్ని అరవై ఏళ్ల డెబ్బై ఏళ్ల వాడితో వివాహం చేస్తారు. వివాహం చేస్తే ఆ వివాహం చేసిన వాడికి అంతకుముందే భార్యలు ఉన్నారు. ఆ భార్య చచ్చిపోయింది. భార్య లేకుండా వీడు చచ్చిపోతే వీడికి స్వర్గప్రాప్తి ఉండదు కాబట్టి.
బ్రహ్మానందం గారు మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది.
ఈ దేశం మూల సంస్కృతికి వెన్నెముక శ్రీరాముడు. రాముడు ఉత్తరాది దేవుడు, దేవుడా? మనందరి దేవుడు కాదా? రాముడు ఏ ఛాయలో ఉంటాడు? నల్లని మేఘ ఛాయలో ఉంటాడు. కృష్ణుడు నల్లని మేఘ ఛాయలో ఉంటాడు. కాళికాదేవి నల్లని ఛాయలో ఉంటుంది. సనాతన ధర్మానికి రంగు వివక్ష లేదు. ఇది కొత్తగా తీసుకొచ్చిన మెకాలే రంగులు ఇవన్నీ. మీరు సనా మీకు సూడో సెక్యులర్ వాదులు చెప్తున్నాను, don't rub your ideology on to us. భిన్నత్వంలో ఏకత్వం చూపించడానికి చేసిన ప్రయత్నం ఇప్పుడు అది లేదు. మొన్న మధ్యన తిరిగి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు తిరిగి దాన్ని బయటికి తీసుకొచ్చారు.
జాతుల మధ్య ఘర్షణలతో గత రెండున్నర నెలలుగా మణిపూర్ వణికిపోతోంది. తాజాగా వెలుగు చూసిన దారుణ ఘటన మళ్లీ ఉద్రిక్తతలకు ఆజ్యం పోసింది. ఇద్దరు మహిళల్ని కొందరు పురుషులు నగ్నంగా ఊరేగిస్తున్న ఘటన యావత్ దేశాన్ని కలవరపాటుకు గురిచేసింది.
నిండు సభలో మహారాజులు, మంత్రులు, సామంతులు, కురువృద్ధులు ఇంతమంది ముందు ఒక ఆడదాన్ని బట్టలోడదీస్తుంటే తప్పని చెప్పకుండా చెప్పు తీసుకొని కొట్టకుండా చూస్తూ కూర్చున్న ప్రతి ఒక్కరూ సావాల్సిందే, భీష్ముడితో సహా. అశ్వత్థామ ఒక్కడు ప్రశ్నించాడు, ప్రతిఘటించాడు, బ్రతికిపోయాడు. అది ధర్మం.
ఈ రోజు కనీసం ఏం జరిగిందని చూడడానికి వెళ్ళా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అక్కడికి, దేశానికి ప్రధానమంత్రి అయి ఉండి కనీసం ఏం జరుగుతుంది ఇక్కడ? అవును క్రైస్తవులు చేశారు, ముస్లిమ్సే చేశారు అనుకోండి, పోయి వాళ్ళని బొక్కలో వేయమని చెప్పొచ్చు కదా. కనీసం అక్కడికి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ ఏంటో జనాలకి చెప్పాల్సిన బాధ్యత లేదా నరేంద్ర మోడీ గారికి? వాళ్ళ కుటుంబం మొత్తం నాశనం అయిపోతే వెయ్యి రూపాయలు అండి నష్టపరిహారం ప్రకటించేది బీరేన్ సింగ్ ముఖ్యమంత్రి. ఆడబిడ్డలు నడి రోడ్డు మీద నగ్నంగా నడిపిస్తే ఇది ఎక్కడ న్యాయం అని అడిగితే ఇలాంటి సంఘటనలు వందలు జరిగాయని చెప్పాడు BJP ముఖ్యమంత్రి.
మీరు వెళ్ళ మీరు వెళ్ళొచ్చు కదా అలాంటప్పుడు.
అక్కడ వెళ్ళాం సార్, మేము వెళ్ళకపోవడం ఏంటి, మణిపూర్ వెళ్ళాం, లక్షల రూపాయలు సాయం చేసి వచ్చాం మేము అక్కడికి వెళ్ళి.
మీరు మీరు కాదు, ఇప్పుడు క్రిస్టియన్ ముసుగేసుకుని రాజకీయాలు చేస్తున్న వాళ్ళని కూడా తీసుకెళ్ళాలి కదా,
ఎవరు సార్ అందరికంటే పెద్ద దొంగ జగన్ అని తిట్టాం మేము ఆ టైంలోనే.
వెళ్ళాలి కదా.
అందరికంటే పెద్ద దొంగ జగన్ అని తిట్టాం సార్ మేము. నోరు తెరిచి కనీసం క్రిస్టియన్ రాష్ట్రం నాశనం అవుతుంటే మాట్లాడడం కూడా చేతకాలేదు నీకు, పెద్ద దొంగ అని చెప్పాం. అందుకు కాదు క్రైస్తవులు ఎవరు ఓటేయలేదు వాళ్ళ జగన్కి. పేరు క్రైస్తవుడు అని చెప్పాడు, వాడుకున్నాడు, ఓట్లు తీసుకున్నాడు. కనీసం పక్క రాష్ట్రం తగలబడుతుంటే ముఖ్యమంత్రిగా ఉండి పది కిలోల బియ్యం కూడా పంపల. స్టాలిన్ పంపించాడు కదా తమిళనాడు నుండి పది కోట్ల రూపాయల సాయం.
అందరం భారతదేశం సమాజంలో ఉన్న సగటు వ్యక్తి మౌనాన్ని ఆశ్రయించారు. వాళ్ళు రాజకీయ నాయకులు కావచ్చు, ఉన్నత స్థానాల్లో కూర్చున్న ఉన్న ఉన్నవారు కావచ్చు, పెద్ద పెద్ద ప్రసార మాధ్యమాల్లో ఉన్నవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ అందరికీ డబ్బున్న వాళ్ళు కావచ్చు, పేరున్న వాళ్ళు కావచ్చు, పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ తప్పులు జరుగుతుంటే మాట్లాడరు. మిగతా మతాల మీద దాడి జరిగితే అందరూ మాట్లాడతారు, నటులు మాట్లాడతారు, చిత్ర పరిశ్రమ మాట్లాడుతుంది, వ్యాపారస్తులు అందరూ మాట్లాడతారు, ఇది తప్పండి, ఇలా జరగకూడదని. అదే సనాతన ధర్మం మీద జరిగితే ఒక్కళ్ళు నోరు మెదపరు. అంటే తప్పని తెలుసు మీకు, హిందూ సనాతన ధర్మం మీద దాడి జరగటం తప్పని తెలుసు, మీరు కూడా హిందువులే, కానీ మాట్లాడరు, భయం మీకు. నాకు అలాంటి భయాలు లేవు.
మత మార్పిడి జరుగుతుంటే ముఖ్యమంత్రికి తెలీదా? మీకు కనిపించట్లేదా కళ్ళు మీకు? అసలే ఇంత సామూహికంగా మత మార్పిడి చేసుకుంటుంటే ఎవరి ధైర్యంతో చేస్తున్నారు వీళ్ళు? అక్కడ ఎదురుగా ఉండే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కనిపించట్లేదా? మీరందరూ హిందువులు కాదా? హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని పరిరక్షించాల్సిన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉండే హిందువులు కానీ, అలాగే హిందువులైన ప్రజాప్రతినిధులు, సూడో సెక్యులరిజం పేరుతోటి హిందువులను చెప్పుకునే ప్రజాప్రతినిధులు, నేను ఆ హిందువుల గురించి మాట్లాడుతున్నాను నేను. అంతేగాని ధర్మాన్ని పరిరక్షిస్తున్న హిందువుల గురించి కానీ, ధర్మాన్ని పరిరక్షించే హిందూ సంస్థల గురించి కానీ నేను మాట్లాడట్లేదు. ఇది నేను ఎలాంటి వాటికి నేను సిద్ధంగా సంసిద్ధతతో ఉండే మాట్లాడుతున్నాను. నలభై మందిని మత మార్పిడి చేశారు నేను కృష్ణా పుష్కర్ ఘాట్స్లో మొన్న. జగన్ రెడ్డి గారి పది కిలోమీటర్ల ఇంటి దూరంలో ఎవరి ఎవరి అండ చూసుకొని చేస్తున్నారు ఇది? దీనికున్న మిగతా పార్టీలో ఉండే ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? సూడో సెక్యులరిజం పేరుతో ఎందుకు మీరు కాము కూర్చున్నారు? హిందూ ధర్మానికి దెబ్బ తగులుతుంటే మీరు ఎందుకు మాట్లాడరు? ఓట్లు పోతాయనా మీకు? అందుకని.
మన సనాతన ధర్మం మీద దాడి జరిగినా, అపహాస్యం చేసినా, దూషించినా, ప్రాణాలొడ్డైనా సరే మనం సాయి శక్తులా రక్షించుకుందాం. అయితే ఏ కలియుగ దైవం ఆయనకు కూడా అపచారం జరిగితే మెత్తగా ఎందుకు ఊరుకుంటాం? మాట్లాడకుండా ఎందుకుంటాం? అన్ని ధర్మాలకి గౌరవం ఇచ్చే సనాతన ధర్మానికి ప్రతిరోజు కొన్ని దశాబ్దాలుగా అవమానం చేస్తూనే ఉన్నారు, భరిస్తూనే ఉన్నాం. కల్తీ ప్రసాదాలు పెట్టారు. ఇదే తిరుపతిలో గతంలో జరిగిన వారాహి సభలో మీకు తెలియజేశాను. చట్టాలు కూడా పనిచేస్తాయా? చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయంటే సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను, సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి. అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం, దయా చూపిస్తారు. ఇంకా దూషణ చేసే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి.
హిందువులందరికీ పేరు పేరున జై హో, జై శ్రీరామ్.
అయిన వాళ్ళకి ఆకులు, కాని వాళ్ళకి కంచాలు. ఇప్పుడు అది కూడా పోయింది, ఆకులు కూడా పోయింది, చేతుల్లో పెట్టి లాక్కోమంటున్నారు సనాతన ధర్మం ప్రాక్టీస్ చేసేవాళ్ళు. చేయడానికి చిన్న ఉదాహరణ, ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు,
வந்து நாம் ஒழிக்கத்தான் வேண்டும், எதிர்க்க முடியாது. கொசு, டெங்கு காய்ச்சல், மலேரியா, கொரோனா இதையெல்லாம் வந்து நம்ம எதிர்க்கக்கூடாது, ஒழித்து கட்ட வேண்டும். அப்படிதான் இந்த சனாதனம். சனாதனம் என்பதை எதிர்ப்பதை விட ஒழிப்பதே நாம் செய்ய வேண்டிய முதல் காரியமாகும். எனவே இந்த மாநாட்டிற்கு மிக பொருத்தமான தலைப்பு வைத்திருக்கிறீர்கள், அதற்கு என்னுடைய பாராட்டுகள். சனாதனம்னா என்ன? சனாதனம் அப்படிங்கிற பெயரே சமஸ்கிருதத்திலிருந்து வந்ததுதான். சனாதனம் சமத்துவத்திற்கும் சமூக நீதிக்கும் எதிரானது. சனாதனம்னா வேற ஒன்றும் கிடையாது. சனாதனங்கிறதுக்கு அர்த்தம் என்ன? நிலையானது, அதாவது மாற்ற முடியாதது, யாரும் கேள்வி கேட்க முடியாது அப்படிங்கிறது தான் சனாதனத்திற்கு அர்த்தம்.
సనాతన ధర్మం ఒక వైరస్, దాన్ని అంతం చేస్తాం. మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి, నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి. కానీ సనాతన ధర్మాన్ని బూతులు తిట్టండి, శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి, అమ్మవారిని తిట్టండి, సరస్వతి అమ్మవారిని ఏదైనా చేయండి, ఒక్క కోర్టులు మాట్లాడ భయపడతాయి కోర్టులు కూడా. పేరున్న వాళ్ళు కావచ్చు, పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ తప్పులు జరుగుతుంటే మాట్లాడరు. మిగతా మతాల మీద దాడి జరిగితే అందరూ మాట్లాడతారు, నటులు మాట్లాడతారు, చిత్ర పరిశ్రమ మాట్లాడుతుంది, వ్యాపారస్తులు అందరూ మాట్లాడతారు, ఇది తప్పండి, ఇలా జరగకూడదని. అదే సనాతన ధర్మం మీద జరిగితే ఒక్కళ్ళు నోరు మెదపరు. సగటు భారతీయుడుగా నా సనాతన ధర్మాన్ని, నా హైందవ సనాతన ధర్మాన్ని ఆరాధిస్తాను. ఇస్లాం, క్రిస్టియన్, సిక్, బౌద్ధం మొదలగు అన్య మతాల్ని గుండెలు నిండుగా గౌరవిస్తాను. నేను ధర్మం పట్టుకుని నిలబడ్డాను ఎన్ని సంవత్సరాలు, ఎప్పుడు ధర్మం తప్పలా.
సనాతన ధర్మ పరిరక్షణ కోసం అవిశ్వాసాలకు భంగం కలగజేసే చర్యలు అరికట్టడానికి దేశం మొత్తం అమలయ్యేలా ఒక బలమైన చట్టం అవసరం ఉంది.
రాజ్యాంగాన్ని మార్చే విధానం గురించి వారిని అపాయింట్ చేసి టూ థౌజండ్ టూలో పది మందితో కూడుకున్న జడ్జిలందరూ కలిసి నివేదిక ఇచ్చారు. అది ఇప్పుడు కనిపించడం లేదు. First point. Second point, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మొదలుపెట్టినప్పుడు డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ గారు స్వతంత్రం కోసం కొట్లావాడు చాలామంది ఉన్నారు, హిందువుల యొక్క హక్కుల కోసం హిందూ సమాజం కోసం పనిచేసే వాళ్ళు లేరు, అందుకోసమే నేను ఆర్ఎస్ఎస్ను ప్రారంభిస్తున్నా, వంద సంవత్సరాల లోపల ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించే విధానాన్ని కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తామని వారు మొదలుపెట్టినారు ఆ రోజు. ఆ వంద సంవత్సరాలు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు పూర్తి కాబోతుంది. వారి తర్వాత బాధ్యతలు తీసుకున్న గోల్వాల్కర్ గారు రాసిన రచనలు మీరు ఎక్కువ మీరు అందరు చదివినరు, బంచ్ ఆఫ్ థాట్స్ కాకపోతే ఇతర విషయాలు. వారు రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ స్పష్టమైన విధానాన్ని మాట్లాడినరు, రాసిండ్రు. ఇప్పుడు రాజకీయ పార్టీలే మెయిన్ ఆర్గనైజేషన్స్, మిగతా ఇవన్నీ frontals. Whereas in B J P, B J P is not an mother organization, B J P is an frontal organization of R S S. రాజకీయ ఆర్ఎస్ఎస్ యొక్క రాజకీయ కార్యాచరణను అమలు చేయడానికి వాళ్ళు బీజేపీని ఏర్పాటు చేసుకున్నారు. హిందూ సమాజం కోసం విశ్వ హిందూ పరిషత్తును పెట్టుకున్నారు, విద్యార్థి సమాజం కోసం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తును పెట్టుకున్నారు, రైతుల కోసం బీకేఎస్ పెట్టుకున్నారు, కార్మికుల కోసం బిఎంఎస్ పెట్టుకున్నారు, అగ్రెసివ్ మిలిటెంట్ యాక్టివిటీ కోసం బజరంగ్ దళ్ను పెట్టుకున్నారు, ఆదివాసీల కోసం వనవాసి కళ్యాణ్ పరిషత్ అని పెట్టుకున్నారు. అంటే ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాను అమలు చేయడానికి ఆర్ఎస్ఎస్ ఎన్నో ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ పెట్టుకున్నది. అందులో political frontal organization is B J P. Triple talaq, three seventy article, citizen amendment act, uniform civil code, వీటన్నిటిని కూడా ఆర్ఎస్ఎస్ ఎజెండాలో ఉన్న వాటిని పూర్తి చేసిండ్రు. ఇప్పుడు మిగిలిన రెండే రెండు, ఒకటి రాజ్యాంగాన్ని మార్చడము, రెండు రిజర్వేషన్లు రద్దు చేయడం. ఈ రెండింటిని అమలు చేయడానికి టూ థర్డ్స్ మెజారిటీ కోసం is bar చార్ సో పార్ అనే స్లోగన్ తీసుకొని నాలుగు వందల సీట్లు వస్తే టూ థర్డ్స్ మెజారిటీతోని సభలో పాస్ చేసి మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రాలలో ప్రభుత్వాలు ఆమోదిస్తే ఆ బిల్ పాస్ అవుతుంది. అందుకే ఎనిమిది రాష్ట్రాలను ప్రతిపక్షాల కూటమిలో ఉన్న ప్రభుత్వాలను పడగొట్టి వాళ్ళ సొంత ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది మనకు అత్యంత కీలకమైన సంవత్సరము. ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకోకపోతుంది. ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని పూర్తి స్థాయిలో ఈ దేశంలో అమలు చేయడానికి అగ్రెసివ్గా బీజేపీ ముందుకు రాబోతుంది.
ఇది ఐడియాలజికల్ వార్. ఈ ఐడియాలజికల్ వార్లో వాళ్ళు దేన్నైనా స్టేక్ చేస్తారు, వాళ్ళ విధానము.
దానిని తక్షణమే తీసుకురావాలి. ఆ చట్టాన్ని అమలు చేసేలా జాతీయ రాష్ట్ర స్థాయిల్లో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలి.